Vedantam పరిచయం పరిభాష. సరదాగా దసరా దసరా నవరాత్రులు జరుగుతున్నాయి. దేవాలయాల్లో అమ్మవారిని ఎంతో కళాత్మకంగా అలంకరిస్తున్నారు. ఈసారి పండుగ 11 రోజులకు విస్తరించింది. మా గుళ్ళో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిని లేతరంగు గులాబీ దుస్తులతో చూడముచ్చటగా అలంకరించారు. రెండో రోజు గాయత్రి అవతారం. కనకాంబరం రంగు దుస్తులతో అమ్మ తేజస్సు ఉట్టిపడుతూ కనిపిస్తోంది. మరి మూడో రోజు అన్నపూర్ణ అవతారం. గంధం రంగు దుస్తులతో సమస్త జగత్తుకు అన్న ప్రదాతగా కరుణామయిగా భాసిస్తోంది. నాలుగవ రోజు కాత్యాయని అవతారం. రక్తవర్ణం దుస్తులతో ఎంతో కనుల పండుగగా ఉంది. ఐదో రోజు మహాలక్ష్మి అవతారం. గులాబీ రంగు దుస్తులతో ధనరాశుల్ని కురిపిస్తూ ఐశ్వర్య ప్రదాతగా అందరినీ ఆకర్షిస్తూ కనిపిస్తోంది. ఆరో రోజు లలితా త్రిపుర సుందరి అవతారం. బంగారు రంగు దుస్తులతో లలిత మనోహరంగా ప్రసన్న హృదయంతో భక్తుల కోరికలను ఈడేర్చే సౌందర్య రాశిగా అందరి మనసులను దోచుకుంటోంది. ఏడో రోజు మహాచండీ అవతారం. ఎరుపు రంగు దుస్తులతో ఉగ్ర రూపిగా దుష్ట సంహారిగా మనలో చెడు తలంపులనే కలుపు మొక్కలను ఏరివేసి మనసును పునీతం చేసే మహాశక్తిగా విరాజిల్లుతోంది. ఎనిమిదవ రోజు సరస్వతి అవతారం. తెల్లటి దుస్తులతో చదువుల తల్లి జ్ఞాన ప్రదాతగా సద్విద్యను ప్రసాదిస్తూ అలరారుతోంది. తొమ్మిదవ రోజు దుర్గాష్టమి. దుర్గాదేవి అవతారం ఎరుపు రంగు దుస్తులతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు ధర్మ సంస్థాపనకు అన్ని విధాల సన్నద్ధమై ఉంది. 10వ రోజు మహానవమి. మహిషాసుర మర్దిని అవతారం ముదురు ఎరుపు రంగు దుస్తులతో మహిషాసుని సంహరిస్తూ సంపూర్ణమైన దుష్ట శిక్షణ కావించి శుభాలను వసుగుతూ శక్తి ప్రదాతగా చిత్తశుద్ధిని కలుగజేసి జగన్మాతగా నిలిచింది. 11వ రోజు విజయదశమి. రాజరాజేశ్వరి అవతారం. ఊదారంగు దుస్తులతో సకల శుభాలను సంపదలను చేకూరుస్తూ అఖిలాండకోటి బ్రహ్మాండకోటి మహారాజ్ఞి మనను అనుగ్రహిస్తూ కొలువై ఉంది. అవతారాలు మారుతున్నాయి, పేర్లు మారుతున్నాయి, అలంకారాలు మారుతున్నాయి, నైవేద్యాలు మారుతున్నాయి, దుస్తుల రంగులు మారుతున్నాయి. కానీ అమ్మవారు మాత్రం ఒకరే. ఓం శ్రీ మాత్రే నమః. అలాగే చైతన్యతత్వం ఒకటే. అదే జీవుడుగాను జగత్తుగాను ఈశ్వరుడుగాను ప్రకటితమవుతోంది. Arsha Vidya Tarangini సభ్యులకు దసరా శుభాకాంక్షలు.